దేవుని గర్భంలో ఉన్నప్పుడే మనం భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటాము అనేది దేవునికి తెలుసు. మరి అలాంటప్పుడండి దేవునికి తెలిసినప్పుడు అలాంటి వాళ్ళందరినీ ఎందుకండి పంపించాలి? తల్లిదండ్రులు పిల్లలు కనేటప్పుడు, పిల్లలు కావాలి అని కోరుకునేటప్పుడు దానికి ముందు కావాలని కోరుకోవటం. మంచి పిల్లలు కావాలి, చెడ్డ గుణాలు ఉన్న పిల్లలు కారా మాకొద్దు అని ఎవరు ఏ తల్లిదండ్రులు అనుకోరు. పిల్లలు కావాలి. ప్రతి తల్లి ప్రతి తండ్రి మాకు పిల్లలు కావాలి అనుకుంటారు. కానీ వాళ్ళు మంచివారు కావాలి చెడ్డవారు కావాలి అని ఎలాగనుకోరో, పరలోకమందున్న తండ్రి కూడా తన గర్భంలో ఉన్నవారు మంచివారో చెడ్డవారో తండ్రికి తెలుసు. ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యూదా మంచివాడా చెడ్డవాడా? మంచివాడు అనిపించుకోవటానికి యేసుక్రీస్తు ద్వారా పిలువబడిన అపోస్తులుడయ్యాడు. చెడ్డవాడుగా ముగింపు ఇవ్వటానికి క్రీస్తును అమ్ముకున్నాడు, ఉరిపోసుకున్నాడు.